హాయ్ అండి, నమస్తే. kavitha vanta gadhiలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి వంటకం బజ్జీలు వేసి మజ్జిగ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా బజ్జీల్ని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, పావు స్పూన్ వాము, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి తగ్గట్టుగా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక చిటికెడు వంట సోడా వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా కొద్దిగా లూజ్గానే కలిపేసుకోండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఈ విధంగా బజ్జీలు వేసుకోండి. ఇలా మనం తీసుకున్న ఆయిల్కి తగ్గట్టుగా బజ్జీలను వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లంని కచ్చాపచ్చా దంచి తీసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వరకు పెరుగుని తీసుకొని దాంట్లో పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే మనం దంచుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకొని విస్కర్తో ఈ విధంగా ఎటువంటి ఉండలు లేకుండా ఒకసారి కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి బచ్చల కూర ఆకులను తీసుకోండి. ఇవి ఒక గుప్పెడు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ప్లేస్లో కరివేపాకునైనా తీసుకోండి ఒకవేళ బచ్చల కూర ఆకు దొరకకపోతే. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా మరిగించుకోండి. ఇలా కలుపుతూ ఒక 5-6 నిమిషాల వరకు మరిగించుకోండి. కొద్దిగా చిక్కపడ్డాక ఇప్పుడు దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని 2-3 నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేసుకొని తాలింపు రెడీ చేసుకొని తాలింపు మజ్జిగ చారులో కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక రెడీ చేసుకున్న బజ్జీలన్నీ వేసేసుకోండి. వేడివేడిగా ఉన్నప్పుడే బజ్జీలన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ బజ్జీలు మజ్జిగ చారునంతా పీల్చేసుకొని కొద్దిగా సాఫ్ట్గా అవుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు రెడీ అయినట్లే. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.